Don Media కి స్వాగతం. నా పేరు సుమ. ప్రపంచ డ్రీమ్ క్యాబినెట్లో బాబుకి స్థానం. ఆర్థికంగా, సామాజికంగా ప్రపంచ రూపురేఖల్ని మార్చగలిగిన వ్యక్తుల్ని ఒక క్యాబినెట్గా రూపొందించి వారి చేతిలో మొత్తం ప్రపంచాన్ని పెడితే ప్రపంచంలో ఆకలి, పేదరికం, హింస, అరాచకం, సామ్రాజ్యవాదం మొదలైన రుగ్మతలన్నీ తొలగిపోయి ఆదర్శ, అభ్యుదయ, మెరుగైన సమాజం రూపొందుతుందనే వరల్డ్ ఎకనామిక్ ఫోరం అంచనా వేసింది. అందుకోసం పద్నాలుగు మంది సభ్యులు గల వరల్డ్ డ్రీమ్ క్యాబినెట్లో చంద్రబాబుని ఎంపిక చేసింది. అటువంటి విశిష్ట వ్యక్తుల మేలు కలయిక వల్ల ప్రపంచ, విదేశాల ప్రయోజనాలు సాధించగలమని, వారి దార్శనికతతో నవ సమాజం ఆవిష్కారం జరుగుతుందని వారి ప్రగాఢ నమ్మకం. మరిన్ని వార్తల కోసం మన డాన్ మీడియాను సబ్స్క్రైబ్ చేయండి, మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.